మేకలను, గొర్రెలను కాసే వ్యక్తి ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాడు. ఇండియాలోనే అత్యున్నత ఉద్యోగాలను రిక్రూట్ చేసే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల్లో ఆల్ ఇండియా 551 ర్యాంక్ని సాధించాడు. ఇతని పేరు బీర్దేవ్ సిద్దప్ప దోనే. ఇతని ఫ్యామిలీ మొత్తం కూడా తాతలు, తండ్రులు అందరూ కూడా గొర్రెలనే కాసి జీవించేవారు. మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లా కాగల్ తాలూకాలోని అంగ్యా అనే ఒక గ్రామానికి చెందినవాడు. కేవలం 21 సంవత్సరాల్లోనే ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యారు. తన స్టడీ వచ్చేసి సొంత గ్రామంలోనే 10th వరకు చదువుకున్నాడు. తర్వాత జై మహారాష్ట్ర ప్రభుత్వ హై స్కూల్లో ఇంటర్ కంప్లీట్ చేశాడు. పూణేలోని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి 2020లో సివిల్ ఇంజనీర్లో బీటెక్ చేశాడు. 2021లో పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్గా జాబ్ని సంపాదించుకున్నాడు. కానీ ఎలా అయినా సివిల్స్లో జాబ్ కొట్టాలని ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదిలేసి పోస్ట్ మ్యాన్ ఉద్యోగానికి రాజీనామా చేసేశాడు. తర్వాత ఇంటి దగ్గర సరిగ్గా చదువుకోలేకపోతున్నానని చెప్పి ఫ్రెండ్స్ సహాయంతో ఢిల్లీలోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాడు. అలా ఆల్ ఇండియా 551 ర్యాంక్ని సాధించాడు. ఇతనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేసి, వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.